Praise the lord. చిన్న ప్రార్థన చేద్దాము. ప్రభువా, ఈ రోజును మీరు మాకు అనుగ్రహించారంటేనే ఎంతో మీ కృప ప్రభువా. మా జీవితం పట్ల మీ ఉన్నతమైన ప్రణాళిక గొప్పది కనుక ఇంకనూ మేము సజీవంగా ఉన్నామంటే కేవలం మీ కృప మాత్రమే. మాతో ఒక కొత్త విషయం ద్వారా మాట్లాడతారని ఆశిస్తున్నాము తండ్రి. ఆమేన్. మరియు దేవుడు జలముల మధ్యనొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాకని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. ప్రవాహంలా సాగుతున్న జీవితంలో ఎన్ని గందరగోళ పరిస్థితిలో ఏ నిర్ణయం తీసుకొని ముందుకు సాగాలో తెలియక ఇబ్బంది పడుతున్న నీ జీవితంలో దేవుడు విశాలత కలగజేస్తానంటున్నాడు. నీ జీవితంలో ఉన్న అన్ని పరిస్థితులను పైనవి పైగానే క్రిందవి క్రిందగానే ఉంచి వేరుపరుస్తున్నాడు. నీ సమస్య ఈరోజు ఏదైనప్పటికీ కూడా నీకు నెమ్మదిని, మనశ్శాంతిని, సంతోషాన్ని అనుగ్రహిస్తానంటున్నాడు. ఎలాగంటే చూడండి, దేవుడు ఆకాశాన్ని సృష్టించాడంట. ఆకాశాన్ని సృష్టించిన దేవుడు అంటే ఆకాశము ఆయన సింహాసనం అని బైబిల్ సెలవిస్తుంది కదా. సింహాసనం అనేది ఎక్కడ ఉంటుంది? అది పరలోకంలో ఉంటుంది. అయితే పరలోకం అనేది దేనికి సాదృశ్యంగా తెలుపబడుతుందంటే అక్కడ ఏముంటాయని బైబిల్ చెప్తుంది అంటే పరలోకంలో నిత్య సంతోషము, నిత్య ఆనందము, నీకు ఎల్లప్పుడూ నిత్య జీవము ఉంటుంది అని బైబిల్ చెప్తుంది. అయితే ఈ రెండవ రోజును మన నేటి క్రైస్తవ జీవితంలో అన్వయించుకున్నట్లయితే ఈరోజు మనం ఏ పరిస్థితుల గుండా ఉన్నప్పటికీ కూడా దేవుడు నీతో చెప్తున్న మాట, నీ ఉద్యోగంలో విశాలత, నీ వ్యాపారంలో విశాలత, నీ కుటుంబంలో విశాలత, నీకు కలిగి ఉన్న ప్రతి బాధలో నుండి విశాలత, నీకు కలిగి ఉన్న నీ పిల్లల దాంట్లో విశాలత, నీ ఆర్థిక ఇబ్బందుల్లో విశాలత, నీకు ఏదైతే ఉందో నువ్వు దేని సమస్యగా భావించి దేన్నైతే నువ్వు దేనిలో అయితే బాధపడుతున్నావో దాంట్లో ప్రతి దాంట్లో దేవుడు నీకు విశాలత కలగజేస్తానంటున్నాడు. నీ పైనవి సమస్యలు పైననే ఉంచి, నీ క్రిందవి సమస్యలు క్రిందనే ఉంచి, నిన్ను మరలా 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 నీకు అనేక విషయాల ద్వారా ఆయన చెప్తున్నది ఏంటిదంటే, నువ్వు నిన్నెంత ప్రేమించుకుంటున్నావో అంతకంటే ఎక్కువగా నేను నిన్ను ప్రేమిస్తున్నాననే చెప్తున్నాడు. బైబిల్లో ఏ సా ఏ సారాంశాన్ని తీసుకున్నప్పటికీ కూడా అది ఆయన ప్రేమను, మన పట్ల ఆయనకున్న గొప్ప కృపను చూపించడం మాత్రమే బైబిల్ సారాంశం. కాబట్టి ఆయన మనల్ని ఇంకా ఎంతో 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 విశాలపరిచి ఎంతో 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 ఆయన ప్రేమ కొరకే వాడుకోవాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నాతో పాటు నువ్వు ఈరోజు దేవుని కృపలో వాడబడాలి, దేవుని విశాలతను నువ్వు పొందుకోవాలి అనుకుంటే ఒక్క నిమిషం నేను ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. ప్రభువా, మీరు ఈరోజు మాతో సెలవిచ్చిన ప్రకారము మా గందరగోళ పరిస్థితులన్నింటిలో నుండి మాకు విశాలతను కలగజేస్తానన్నారు. ఈరోజు మేము ఏ పరిస్థితిలో ఉన్నా కూడా దాంట్లో నుండి మాకు నెమ్మదిని, మనశ్శాంతిని, సంతోషాన్ని ఇస్తానన్నారు. మా సరిహద్దులను విశాలపరుస్తానన్నారు. అందును బట్టి కృతజ్ఞతలు. మేము నమ్ముచూ ఉన్నాము తండ్రి, మీ కార్యము జరుగునుగాక. ఆమేన్.